నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సికింద్రాబాద్ కోర్ట్ కాంప్లెక్స్లో ఒక న్యాయవాది హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. వెంకటరమణ అతని పేరు. అయినా సికింద్రాబాద్ కోర్టు ఆవరణలో కుప్పకూలి చనిపోయారు. వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తే అప్పటికే ప్రాణాలు పోయాయి. అప్పటిదాకా చాలా యాక్టివ్గా ఉన్న సదరు లాయర్ గారు సడన్గా కింద పడి చనిపోయారు హార్ట్ అటాక్తో. రెండు రోజుల వ్యవధిలో ఇద్దరు న్యాయవాదులు మరణించడం జరిగింది. హైకోర్టులో ఇలానే జరిగింది. వేణుగోపాలరావు అనే అడ్వకేట్ గారు తమ వాదనలు వినిపిస్తూ సడన్గా కుప్పకూలి మరణించడం జరిగింది. హైకోర్టులోని ఇరవై ఒకటవ కోర్టులో న్యాయమూర్తి గారి ముందు తన వాదనలు వినిపిస్తూ సడన్గా కుప్పకూలి కింద పడిపోయి చనిపోయారు. వెంటనే అంబులెన్స్ వచ్చినా లాభం లేకపోయింది. అడ్వకేట్ గారి ఆకస్మిక మరణం వార్త తెలియగానే ఇతర కోర్టులు కూడా అత్యవసరంగా పిటిషన్స్ పాస్ ఓవర్ పెట్టినవి అన్నింటినీ వాయిదా వేసి డేట్ ఇవ్వడం జరిగింది. చూసారా, అడ్వకేట్ గారు ఇట్లా చనిపోతే ఎంత సీరియస్ అవుతుందో.